నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే కని కనిపిస్తుంది పరిస్థితులు చూస్తూ ఉంటే. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక రాజకీయ పార్టీకి లేదంటే రాజకీయ నేతలకి ఆ రాజకీయ సభ్యుల పట్ల, అదేవిధంగా ఆ సభ్యులకి రాజకీయ నాయకుడి పట్ల ఒక నిబద్ధత పక్కాగా ఉండాల్సిందే. అది టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకైతే ఆ రోజు కనిపించింది. మరి ఈరోజు వైసీపీ నాయకుల్లో కనపడుతుందని ఒక ప్రశ్న లేవనెత్తడం అయితే జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో సంఖ్య లేదు, కేవలం పదకొండు స్థానాలు. సో పదకొండు స్థానాలతో ఇప్పుడు ఆయన ఏ బిల్లుని అడ్డుకోలేడు, ఏమీ చేయలేడు. సో అసలు అసెంబ్లీకి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డికి మండలిలో మెంబర్స్ అయితే ఉన్నారనమాట. కానీ ఇప్పుడు అక్కడ కూడా ఆయనకి ఎదురు దెబ్బ ఎదురవుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే ఏపీ రాజకీయాలు విచిత్రంగా ఉంటున్నాయి. శాసనసభ వేదికగా ఒకప్పుడు రాజకీయాలు నడిచేవి, ఈసారి మండల వేదిక అయిందని చెప్పాలి. మండలి వేదికగా రాజకీయాలు వేడెక్కుతున్నాయి. jagan ఆలోచనలు బూమరంగ్ అవుతున్నాయి. నమ్ముకున్న సభ్యులు ఆయన నట్టేట ముంచుతున్నట్టు కనిపిస్తోంది. సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న మండలిలో కూడా కూటమి బిల్లులు పాస్ అవుతున్నాయి. సో chandrababu సర్కార్తో నేరుగా ఫైట్ చేయలేకపోతున్నారట jagan. నేతలు మీరు పోరాటం చేయండి, వెనుకను ఉంటారని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారనే ఒక టాక్ అయితే నడుస్తుంది. ప్రత్యర్థులంతా కూడా ఇదే విధంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఏపీ ఏపీలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు ఇందుకు కారణమని చెప్పొచ్చు. శాసనసభ సమావేశాలకు తాము రామని ముఖం చాటేశాడు జగన్మోహన్ రెడ్డి. మండలికి వైసీపీ సభ్యులు వస్తారని చెప్పారు, అలాగే వెళ్తున్నారు కూడా. కాకపోతే కూటమి బిల్లులకు వైసీపీ నేతలు సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. అది ఎలా అంటే ఇక్కడ చూద్దాం. మండలిలో యాభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. అందులో ఎనిమిది మంది నామినేటెడ్ నేతలతో కలిసి ఆ పార్టీకి సుమారుగా ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. అందులో ముప్పై ఒక్కటి మందిని నమ్మిన బంటులుగా ఏరుకోరి మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత పంపించడం అయితే జరిగింది. టీడీపీ జనసేన కూటమికి కేవలం పది సభ్యులు మాత్రమే ఉన్నారు. ఇండిపెండెంట్లు నలుగురు, పీడీఎఫ్ సభ్యులు ఇద్దరు ఉన్నారు. సో సింపుల్గా చెప్పాలంటే మండలిలో ఒక మాటలో చెప్పాలంటే వైసీపీది ఆధిపత్యం. శాసనసభలో ఆమోదం చెందినటువంటి కూటమి బిల్లులు మండలిలో వైసీపీ వ్యతిరేకిస్తుంది. ఆయా బిల్లులు తప్పనిసరిగా ఆగిపోవాల్సిందే. గతంలో టీడీపీ అపోజిషన్గా ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభలో పాస్ అయిన బిల్లులు మండలిలో రద్దవుతూ వచ్చాయి. ఈ లెక్కన వైసీపీ సభ్యులు మద్దతు ఇస్తున్నట్లేనా? అందులో ఒకటి హెల్త్ యూనివర్సిటీ ఎన్టీఆర్ పేరు బిల్లు కాగా, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పాలి. ఈ రెండింటినీ అప్పటి jagan సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. వీటిపై కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లులు మండలిలో పాస్ అయినట్టు అసెంబ్లీ వర్గాలు తెలిపాయి. కూటమి బిల్లులను వ్యతిరేకించాల్సిన వైసీపీ మండలిలో ఆమోదం పొందుతున్నాయంటే ఏదో జరుగుతుందని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలే చర్చించుకుంటున్నారట. ఇక వైసీపీ సభ్యులు కూటమికి మద్దతు ఇస్తున్నారా, లేకపోతే జగన్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటున్నారా? ఎమ్మెల్సీలు అందుబాటులో లేకపోవడం బిల్లులు పాస్ అవుతున్నాయా? బిల్లులపై చర్చ సమయంలో సభ్యులు వాకౌట్ అవుతున్నారా? కొందరు కూటమి వైపు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారా? మరికొందరు కావాలనే దూరంగా ఉంటున్నారా? ఇలా రకరకాల ప్రశ్నలు రైజ్ అవుతున్నాయి. సో అదేవిధంగా మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లో jagan ఒక విషయాన్ని బయటపెట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తాను ట్వీట్ పెడతానని, మీరు పెట్టాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కూటమి సర్కారు ఎంతమందిని జైలు పంపిస్తుందో చూద్దామని కాసింత ఆవేశంతో jagan అన్నారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలను గమనించిన కొందరు వైసీపీ హార్డ్కోర్ కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. నేతలు పై స్థాయిలో బాగానే ఉంటున్నారు, మధ్యలో వెళ్ళిన మనలాంటి వారు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా jagan తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడ్డట్టు స్పష్టంగా అయితే కనిపిస్తోంది. సింపుల్గా చెప్పాలంటే కేవలం యాభై మంది సభ్యులు మాత్రమే ఉంటారు మండలిలో. దాంట్లో ముప్పై తొమ్మిది మంది సభ్యులు వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల బిల్లులు పాస్ అవుతున్నాయంటే అర్థం చేసుకోవట్టు అక్కడ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయిలో ఉందనేది.